నంద్యాల పట్టణంలో గురువారం జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలను నంద్యాల పట్టణంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వాజ్పేయి సుపరిపాలన, దేశాభివృద్ధి, బలమైన భారత నిర్మాణంలో ఎంతో కృషి చేశారని వారు తెలిపారు. భారతదేశంలో ఈ రోజును జాతీయ సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటారని తెలిపారు. భారతదేశంలో జాతీయ రహదారులు ఏర్పాటుకు మూల వ్యక్తి అటల్జీ అని, టెక్నాలజీ పరంగా ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉందంటే దానికి కారణం మూలకారకులు అటల్జీ అని, కాశ్మీర్ నుంచి పాకిస్తాన్ లాహోర్కు బస్సును ఏర్పాటు చేసి ప్రారంభించిన ఏకైక వ్యక్తి అటల్జీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి కసేటి చంద్రశేఖర్, సీనియర్ నాయకులు వంకదార గోపాలకృష్ణమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు పసుపుల రవీంద్ర, మురళీ చౌదరి, చాందిని, మైనార్టీ నాయకులు మహబూబ్ బాషా, జిల్లా కార్యదర్శి కూరాకు భరత్, హేమంత్, వెంకటేశ్వర్లు, స్వామిరెడ్డి, గాండ్ల ఈశ్వర్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బిజ్జం సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులు నాగేశ్వర్ రెడ్డి, కొమ్ము శ్రీహరి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీలక్ష్మి, వాణి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ఘనంగా వాజ్పేయి గారికి నివాళులు అర్పించుకున్నాం. ఇంకా వాజ్పేయి గారి చరిత్ర చూస్తే అటువంటి మహానుభావుడు తర్వాత మోడీ రూపంలో వచ్చారు. కారణ జన్ములు వాళ్ళు. 1961లో పార్లమెంటులో అడుగుపెట్టి తన వాగ్దాటిని చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ రోజు కాలంలోనే నెహ్రూ గారు చెప్పారు, నువ్వు భావి భారత ప్రధానమంత్రి అవుతావని 1961లోనే డిసైడ్ చేయడం అనేది. వారు పార్లమెంటులో వాగ్దాటి విదేశాంగ మంత్రిగా చేసినా కూడా వారు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు.
అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ గారు రాష్ట్రం మొత్తం కూడా ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అటల్ గారి విగ్రహాలు ప్రతి ఒక్క జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో 13వ తారీఖున నంద్యాలలో డాక్టర్ అభిరుచి మధు గారు నంద్యాల జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అటల్ గారి విగ్రహాన్ని ప్రతిష్ట చేయడం జరిగింది. ఈరోజు శత జయంతి సందర్భంగా వారికి నంద్యాల జిల్లా పార్టీ తరఫున ఘన నివాళి అర్పిస్తున్నాము. ఈరోజు నేషనల్ హైవే ఉంది అంటే దానికి ముఖ్యమైన వ్యక్తి అటల్ గారు.
అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా అతను ఇండియాకు చేసిన సేవలు గుర్తింపు చేసుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి అతనికి వందనాలు తెలుపుకుంటున్నాము. ఈ టీడీపీ పార్టీకి ఎంతో వెన్నుదన్నుగా నిలిచిన party BJP party. Ramarao national front chairman ఇంకా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని పార్టీలను ఒకతాటిపై తీసుకొచ్చి అటల్ బిహారీ వాజ్పేయి రామారావుకు మద్దతుగా వచ్చి నేషనల్ పార్టీని ముందుకు పోవడానికి తన సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి.
అటల్ బిహారీ వాజ్పేయి గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరము వాజ్పేయి గారికి పూలమాలలు వేసి మేము వాజ్పేయి గారి పుట్టినరోజు వేడుకలలో పాల్గొని ఈరోజు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.